కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు క్షమాపణ చెప్పాలి. రేవంత్ రెడ్డి ఖమ్మం బహిరంగ సభ నుండి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇస్తూ నకిరేకల్ మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య గారు, హరీష్ రావు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల తరపున, రైతుల తరపున నిరంతరం పోరాడుతూనే ఉంటారు. ఇచ్చిన హామీలను తూతూ మంత్రంగా అమలు చేస్తూ రైతు భరోసా ఎగ్గొట్టి రుణమాఫీకి పంగనామాలు పెట్టి మమ అనిపిస్తూ రైతుల ఉసురు పోసుకుంటూ ప్రజలను వంచిస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట మీద నిలబడలే కాబట్టి గన్ పార్క్ వచ్చి అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాయాలి. ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేసిన పాపన పోలేదు. మా నాయకులు ఎందుకు చావాలి? ప్రజలను మోసం చేస్తున్నందుకు కాంగ్రెస్ నాయకులు, మంత్రులు కట్టకట్టుకొని చావండి అంటూ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ మంత్రులకు గట్టి కౌంటర్ ఇచ్చారు. కే ఫైవ్ ఛానల్తో మాట్లాడుతూ చిరుమర్తి లింగయ్య గారు.
నిన్న ఖమ్మంలో జరిగిన బహిరంగ సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే ప్రతిపక్ష హోదాలు ఉన్నారా అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుని ఆలోచించే పరిస్థితికి వచ్చారు. వీళ్ళకు ఓట్లేసి పొరపాటు చేసినవా ఏందనే పరిస్థితికి ఆయన యొక్క స్పీచ్, ఆయన యొక్క విధానం, ఆయన దూకుడుతనం ప్రజలు ఆశ్చర్యపోతారు. మేధావులందరూ కూడా ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందనే భావనలో తెలంగాణ ప్రజానికం ఉన్నారు. వారు ఇచ్చిన మాట చాలా గొప్పగా ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, పోయి పోయి బ్యాంకులలో తెచ్చుకోరి, రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఉపజంపుడు ప్రసంగాలు ఎక్కడ ఇష్టానుసారంగా మాట్లాడిన తీరు మనం అందరం చూసినాం. ప్రజలు కూడా నమ్మిరు. ఒక దశలో కేసీఆర్ గారు పదివేలు ఇస్తున్నారు కదా, పదిహేను వేలు వస్తాయి, రెండు లక్షల రుణమాఫీ వస్తుంది అని చెప్పి రైతాంగం అంతా కూడా ఆలోచన చేసి మోసపోయి ఓటేసారు. కానీ మోసపోయి ఓటేసినందుకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇలా రైతాంగానికి కాటేసే పరిస్థితికి దాపరించింది. నిన్న మీటింగ్లో వారు మాట్లాడే మాటలు హరీష్ రావు గారి గురించి, టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి గురించి రుణమాఫీ మీద ఆయన సవాల్ చేసిన గతంలో నేను బాజాప్తా చేస్తా అని చెప్పి తెలంగాణ ఉన్న దేవుళ్ళందరి మీద కూడా ఒట్టేసి ప్రమాణం చేసిండు. దాన్ని కట్టుబడి ఉండడం కోసం, దాన్ని ప్ర అటు కట్టుబడి ఉండడం కోసం ప్రయత్నం భాగం, ఇటు రైతులను ఏ రకంగా మోసం చేయడం దానికి మరొక పక్క పదే పదే పత్రికల ద్వారా, మీడియాల ద్వారా స్టేట్మెంట్ ఇచ్చి ప్రజలని, రైతాంగాన్ని కన్ఫ్యూజన్ చేసే పరిస్థితిలో ఉన్నాడు.
ఆడలేక మధ్యలో పగిలినట్టుగా ఈయన ప్రకటన కూడా, ఈ ప్రభుత్వం యొక్క పనితీరు కూడా ఆ పద్ధతిలో ఉన్నది. దానికి ఈయన రెండు లక్షల రుణమాఫీ చేస్తుంటే చేయని చెప్పి హరీష్ రావు గారు చెప్పిన మాట వాస్తవం. నువ్వు ఇచ్చిన ఆరు హామీలను కూడా అమలు చేయాలని చెప్పిన మాట వాస్తవం. ఈ రెండు చేస్తే నేను సిద్దిపేట శాసనసభ సభ్యత్వాన్ని శాశ్వతంగా రాజకీయాలు కూడా తప్పుకుంటానని చెప్పిన మాట వాస్తవం. కానీ మీరు చెప్పిన మాటలు సోనియా గాంధీ కానుక నలభై వేల కోట్ల రూపాయలు ఏకకాలంలోనే రుణమాఫీ చేస్తే రెండు లక్షల రూపాయలు చెప్పిన మాట వాస్తవం కాదా? దానికి కట్టుబడి ఉన్నారా మీరు? రెండవది, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నప్పుడు డిసెంబర్ అయిపోయింది, తొమ్మిది అయిపోయింది, ఆగస్టు పదిహేను అనే కార్యక్రమం పెట్టారు. ఆగస్టు పదిహేను వరకల్లా పూర్తి చేస్తా అని చెప్పారు. ఇదే శాసనసభ జరుగుతున్న సందర్భంగా రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరం పడుతున్న మాట చెప్పారు. ఇవాళ ఇచ్చింది మీరు ఇచ్చింది ఎంత? దాదాపుగా మీరు ఇరవై రెండు కోట్లు ఇరవై వేల కోట్లు ఏమి ఇచ్చారు. మిగతా తొమ్మిది వేల కోట్లు ఎగనామా పెట్టారు. మొదట్లో మీరు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు అన్నారు. ముప్పై ఎక్కడ ఎక్కడ పోయింది? నలభై వేల కోట్లు ఎక్కడ పోయింది? ఇవాళ ఏ బేసిక్లో ఏ రైతులకు ఇచ్చారు అనేది క్లారిటీ లేదు. మీరు చేసే గింత పథకానికి దానికి నాలుగు మాసాలుగా దాదాపుగా డిసెంబర్ నుంచి ఇప్పటివరకు దాదాపు ఎనిమిది నెలలు కావచ్చింది. ఏ రోజు చూసినా రుణమాఫీ రుణమాఫీ అనే శీర్షికలు కథనాలు పెట్టి first phase, second phase, third phase అని చెప్పి ఇప్పటి కూడా కాలయాపన చేసి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ రైతుల గ్రామాల్లో రాలేదని చెప్పి మొరబెట్టుకుంటారు. రైతు బంధు పోయింది, సీజన్ రైతు బంధు పోయింది. మీరు ఇస్తున్న రుణమాఫీ ఇయ్యలేక రైతులందరూ ఇబ్బంది పడుతారు. మరి అలా ఇయ్యనందుకు ముక్కు నేలకు రాయవలసింది రేవంత్ రెడ్డి గారా? రైతుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన అడిగినందుకు హరీష్ రావు గారు రాయాలన్నా? మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ సీనియర్లు ఎవరైతే ఉంటారో అందులో మీరైనా ఆలోచన చేసి మీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతుండో ఒకసారి మీరు ఆలోచన చేసి తనకు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. నిన్న ఖమ్మంలో మీరు ఎగిసిపడి మాట్లాడుతుంటే ఇలా హరీష్ రావును పోయి ఉరిపెట్టుకుంటావా? గన్పార్క్ దగ్గర తెలంగాణ అమరవీరుల దగ్గర ముక్కు నేలకు రాస్తావా? లేకపోతే నీ మామను పోయి ఎక్కడన్నా దూకి చేస్తారా? ఎవరు చావాలి? అలిమిగానే హామీలు ఇచ్చింది మీరు కాబట్టి మీరు దూకి సావాలి. చెంపలేసుకోవాల్సింది మీరు, ప్రజలకు క్షమాపణ కోరవలసింది మీరు, గన్ పార్క్ దగ్గర ముక్కు నేలకు రావాల్సింది మీరు. ఇలా హరీష్ రావు ఎందుకు చేస్తాడు? ప్రజల పక్షాన్ని నిలదీయడం, మిమ్మల్ని ప్రశ్నించడం, మీరు మాట్లాడే తప్పిన ఎత్తి చూపడం హరీష్ రావు గారు చేసిన పొరపాట. ప్రజల పక్షాన మాట్లాడకూడదా? ఇలా తొమ్మిది వేల కోట్లు ఎకనామం పెట్టేసినావు.
నువ్వు నిన్న చెప్పిన ఇరవై రెండు కోట్లు కూడా ఎంతవరకు వచ్చినది క్లారిటీ లేదు. నువ్వు వేదికల మీద బడ్జెట్లో పెట్టే లెక్కలు ఒక తీరు ఉంటే కింది స్థాయి గ్రామాల్లో పోతే బ్యాంకుల చుట్టూ అగ్రికల్చర్ ఏవో ఆఫీసర్ చుట్టూ పోయి రైతులు తిరుగుతుంటే చెప్పులారి పోయి తిరుగుతుంటే పనులు ఖరాబు చేసుకొని వాళ్ళ బాధ చూడు వర్ణాతీతంగా ఉంది. దానికి మీరు ఉరిపెట్టుకోవాలి, ముక్కు నేలకు రాయాలి. హరీష్ రావు గారు ఏం చేస్తారు? మీరు ఇచ్చిన పథకాలు ఏవైతున్నాయో ఆ ఇచ్చిన హామీలన్నీ కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చారు. ఎప్పటికీ తొమ్మిది ఎనిమిది నుండి తొమ్మిది మాసాలు నిండబో రాబోతుంది. గ్రామాల్లో పోయి తిరిగే ముఖాలు లేవు మీ ఎమ్మెల్యేలకు, మీ మంత్రులు లేవు. ఇంకా దేనికోసం పాటు తిడతారు కేసీఆర్ని? ఇలా కేసీఆర్ మంచి చేసిన ప్రజలు ఉన్నది, దానికి ఏ రకంగా వాళ్ళ మీద అభాష్పాలు చేయాలని చెప్పి ఏది మాట్లాడి నడుస్తుంది, ఏది మాట్లాడినా మెసేజ్ పోతుంది అని చెప్పే పద్ధతిలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోటి దురుసు అయ్యే మాటలు, అధికారం వచ్చినాక కూడా మరి అధికారం ఉన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని పక్క రాష్ట్రాల ప్రజలు చూస్తారు, దేశ ప్రజలు చూస్తారు, ఈ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారన్న సోయి ఇంగితం జ్ఞానంతో మాట్లాడాలి. కానీ అది లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు గమనిస్తారు. బేషరతుగా తెలంగాణ ప్రజలకు, ఎందుకంటే రైతుల పక్షాన హరీష్ రావు గారు మాట్లాడారు కాబట్టి దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.